అందరికి నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి మాసం మూడవ తేదీ సోమవారం రోజున శుభ ఫలితాలను వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెందుతున్నారా అయితే ఈ గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు భార్యాభర్తల సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన శారీరకంగా మానసికంగా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి పూజ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన తుల వారికి ఉద్యోగంలో మేలు చేకూరుతుంది ప్రయత్నానుకూలత ఏర్పడుతుంది అనుకున్న ఫలితాలను సొంతం చేసుకుంటారు లక్ష్యాన్ని చేరుకునే వరకు పట్టు వదలవద్దు బిందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఇబ్బందికర సంఘటనల తొడుగున అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు సమయానికి ఆహార నియమాలను పాటిస్తారు ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం మిశ్రమ కాలం చెప్పవచ్చు కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తెలుగు అదేవిధంగా వ్యతిరేక ఫలితాలు రాకుండా జాగ్రత్త అవసరం కుటుంబ వాతావరణం కాస్త అనుకూలంగా ఉంటుంది కొన్ని కీలక నిర్ణయాలలో కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది ఒక ముఖ్యమైనటువంటి పనిని అట్టకాలకు పూర్తి చేస్తారు ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది దూర ప్రయాణాలలో జాగ్రత్తలు అవసరం కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు కోపాన్ని తరిచేయవద్దు ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం ప్రశాంత చిత్తంతో ముందుకు సాగితే అన్ని సర్దుకుంటాయి ప్రారంభించేటువంటి పనులు ప్రణాళికబద్ధంగా పూర్తి చేస్తారు ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది చిత్తశుద్ధితో పనులు పూర్తి చేస్తారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు మనోధైర్యాన్ని కోల్పోరాదు ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు పాటిస్తారు మాట విలువను కాపాడుకుంటారు అనవసరమైనటువంటి కలహాలు లేకుండా జాగ్రత్త వహిస్తారు సమయ సమయాన్ని వృధా చేయవద్దు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి సమాజంలో కీర్తిని గడిస్తారు మీరు కోరుకునేది ప్రయత్నపూర్వకంగా లభ్యమవుతుంది వ్యాపారంలో లాభాలు ఏర్పడిన ఒక శుభవార్తను వింటారు శత్రువులను దూరం చేసుకుంటారు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి మీ యొక్క ప్రయత్నాలు పట్టుదలతో పనిచేస్తారు శుభ ఫలితాలను అందుకుంటారు ఏకాగ్రతతో పనిచేసి లక్ష్యాన్ని చేరుకుంటారు ఆచార సంప్రదాయాలకు పెద్దపీట వేస్తారు మీ యొక్క ప్రతిభతో గౌరవ సన్మానాలను అందుకుంటారు మనోబలం కలదు ఆదాయానికి తగ్గ ఖర్చు ఏర్పడుతుంది దైవ రక్షిస్తుంది ఆరోగ్యం సహకరిస్తుంది కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త వహిస్తారు సమయానుకూలంగా ముందుకు సాగుతారు పనులకి ఆటంకం కలగకుండా చూసుకుంటారు ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు ధనలాభం ఏర్పడుతుంది ప్రారంభించబోయే పనుల్లో కార్యానుకూలత ఏర్పడుతుంది ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి సమాజంలో కీర్తిని గడిస్తారు మీరు కోరుకునేది ప్రయత్నపూర్వకంగా లభ్యమవుతుంది వ్యాపార లాభాలు ఏర్పడడం ఒక శుభవార్తను వింటారు శత్రువులను దూరం చేసుకుంటారు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి అధికారుల సహాయ సహకారాలు ఏర్పడడం బంధుమిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది అదేవిధంగా ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు చక్కటి ప్రణాళికతో పనిచేస్తే లక్ష్యం సిద్ధిస్తుంది నిరంతర సాధన వలన పరిపూర్ణత చేకూరుతుంది అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో శ్రద్ధ అవసరం నిబద్ధతతో ముందుకు సాగితే దాన్ని సాధిస్తారు మీ యొక్క పరిధిని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు శ్రమ పెరగకుండా చూసుకుంటారు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది కొన్ని సందర్భంగా సందర్భాలలో ఎదుటి వారిని అపార్థం చేసుకునే అవకాశం ఉంది జాగ్రత్త వహించాలి ప్రశాంతంగా ఉంటే అన్ని సర్దుకుంటాయి మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది కీలక సమయాలలో సరైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు అదేవిధంగా బుద్ధి బలం బాగా పనిచేస్తుంది విజయానికి మార్గాలను అన్వేషిస్తారు పెద్దల ఆశీర్వచన బలంతో ఒక పనిలో అనూహ్యమైనటువంటి ఫలితాలను సాధిస్తారు సకారాత్మక ఆలోచనలతో ముందుకు సాగి గొప్ప ఫలితాలను సాధిస్తారు సమాజంలో గౌరవం పెరుగుతుంది వ్యాపారంలో పెద్దల సలహా మేలు చేస్తాయి ఆర్థిక విషయంలో మేలినటువంటి ఫలితాలను అందుకుంటారు ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి చేపట్టినటువంటి పనుల్లో ఊహించినటువంటి ఫలితాలు వెనుపొట్టడం బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు వృత్తి వ్యాపారం లాభసాటిగా సాగున మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్నదాన్ని సాధిస్తారు నూతన బాధ్యతలు పెరిగిన సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడడం కుటుంబ సభ్యులతో బిందువు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ఆర్థిక స్థితి సంతృప్తికరంగా ఏర్పడుతుంది దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది ఇంటా బయట అనుకూలత ఏర్పడుతుంది ఉద్యోగాలలో పని భారం నుంచి కొంత ఉపశమనం లభిస్తుంది సన్నిహితుల నుంచి అరుదైనటువంటి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందినం చేపట్టినటువంటి పనులు సజావుగా సాగిన వృత్తి వ్యాపారం లభిస్తుంది ప్రయాణాలలో నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన చిన్ననాటి మిత్రుల నుంచి శుభవార్తలు అందిన నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు విలువైనటువంటి వస్తువులను సేకరి వ్యాపారంలో ఆశించినటువంటి లాభాలు ఏర్పడిన అందరిలోనూ గౌరవ మర్యాదలు పెరిగిన గృహమున ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు వృత్తి ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు గృహ వాతావరణం అనుకూలంగా ఏర్పడిన సకాలంలో పనులు పూర్తి చేస్తారు ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు శుభ కార్యక్రమాల కొరకు హాజరవుతారు నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడడం అధికారులతో వివాదాలు తెలుగునం ఇంటా బయట ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది ముఖ్యమైనటువంటి విషయాలలో అవాంతరాలు తెలుగునం అదేవిధంగా వృధా ఖర్చుల విషయంలో పునరాలోచన చేస్తారు కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు తెలుగును ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడడం మీ యొక్క కీర్తి పెరుగుతుంది అనుకున్న దాన్ని సాధిస్తారు తులారాశి వారికి శివారాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు हलो